హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బొమ్మిడాయల చేపలండి, ఎండు చేపలు. దీన్ని ఉల్లిగడ్డ టమాటాతో కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఈ ఎండు చేపలను అయితే మనకు ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి హీట్ అయ్యాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ ఎండు చేపలు అయితే వేసుకొని వేయించాలండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా వేయించుకోవాలి. మనం కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకుందామండి. గిన్నె హీట్ అయిందండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. నేను ముందుగానే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డ అయితే సన్నని మంట మీద అయితే మగ్గనివ్వాలి అండి. ఇలా మూత పెట్టేసి అయితే ఒక ఉల్లిగడ్డ మగ్గించే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిగడ్డను అయితే మగ్గనివ్వాలి అండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, ఉల్లిగడ్డ అయితే మగ్గిందేమో.
ఇంకొంచెం మగ్గాలి. ఇంకొక 2 నిమిషాలు అయితే మూత పెట్టి పెట్టుకుందాం. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలను అయితే ఈ ఈకలు దీనివి ఇవన్నీ అయితే తీసేద్దాం. ఇలా వాటర్ అయితే వేసుకొని ఇలా నీట్గా అయితే కడుక్కోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి దీనికి ఇలా ఈకలు ఉంటాయి చేప, ఇలా ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని నీట్గా అయితే ఇలా కడిగి పెట్టుకోవాలన్నమాట. అదే ఇలా ఉంటాయి, ఇలా ఈకలు ఉంటాయి, ఇవన్నీ తీసేసుకోవాలి. అదే ఇలా ఇప్పుడు ఈ చేప ముక్కకు ఉంది కదా, ఇలా ఈకలన్నీ తీసి అంత నీట్గా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, ఉల్లిగడ్డ అయితే మగ్గిందేమో. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో అయితే మనం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుందాం. ఇలా టేస్ట్కు సరిపడంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇవి ఇందాకైతే నీట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా దాని మీదనే టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలాగే దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మగ్గింది మనకు చేప ముక్క, ఉల్లిగడ్డ, టమాటా కూడా మగ్గిపోయింది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇంకా మనకు రుచికి సరిపడంత కారం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇంకా ఇదంతా అయితే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూద్దామండి మగ్గిపోయిందేమో. చూసారా అండి, మగ్గింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు నీళ్ళు అయితే వేసుకుందామండి. మనకు ఇది వేయడం వల్ల ఏంటంటే నీసు వాసన అనేది రాదు. కొంచెం చింతపండు వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు అంతా ఉడికి దగ్గరకు అయ్యే వరకు కొంచెం వాటర్ ఉంటే ఏంటంటే మనకు మంచిగా ఉడుకుతుంది. ఇలా కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. చివర్లో కొంచెం మార్వాడి మేతి అండి. ఇప్పుడు దీన్ని చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఉడకని తర్వాత చూపిస్తానండి. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు కర్రీ అయితే చూద్దామండి ఎలా ఉందో. చూసారా, కర్రీ అయితే మీద ఆయిల్ వచ్చిందండి. ఇలా ఆయిల్ వచ్చిందంటే కర్రీ అయితే అయినట్టే. చాలా బాగుంటుందండి ఎండు చేపల కర్రీ అయితే. టేస్ట్ మనకు చపాతీ, రైస్ దేనితోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంతేనండి ఎండు చేపల కర్రీ అయితే. ఈ చేపలను అయితే బొమ్మిడాయలు అంటారు. ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.